నమస్తే, నేను padala Goutham. ఈరోజు EBC UNIT గురించి మీకు కొన్ని వివరాలు అందిస్తాను. ఇప్పుడు నా వెనకాల చూస్తున్నది EBC UNIT. ఇది ఈ అంత త్రీ డేస్ క్రితమే దీన్ని ఇక్కడ ఇన్స్టాల్ చేయడం జరిగింది. EBC UNIT అంటే ఎఫెక్టివ్ బయో కంపోస్టింగ్ యూనిట్. అంటే ఇందులో మామూలుగా బయోగ్యాస్ మాదిరిగానే పనిచేస్తుంది. దీని గురించి మీకు పూర్తి వివరాలు ఇస్తాను. అయితే బయోగ్యాస్ మాదిరిగా పనిచేస్తుంది, కానీ ఇందులోకి వెళ్ళి స్లర్రీ బదులుగా టోటల్గా లిక్విడ్ రూపకంగా మనకు ద్రావణం లభిస్తుంది. ఇది E B C unit, effective bio fertilizer composting unit. ఇందులో పూర్తిగా లిక్విడ్ ఫర్టిలైజర్ వస్తుంది. ఇది ఎలా పనిచేస్తుందంటే మీకు సింపుల్గా చెప్తాను. ఇక్కడ ఫస్ట్ ఒక డ్రమ్ము నిర్మాణం ఉంటుంది. ఈ డ్రమ్ములో మనం ప్రతిరోజు పేడ, మూత్రము, బెల్లము, తర్వాత బియ్యం కడిగిన నీళ్ళు, పండ్ల వేస్టేజ్, కూరగాయల వేస్టేజ్ ఇవన్నీ కూడా ఈ డ్రమ్లో నీళ్ళతో పాటు కలుపుతాం. కలిపి ఇక్కడ గేట్ వాల్ ఉంటుంది. ఈ గేట్ వాల్ తిప్పినట్టయితే ఈ డ్రమ్ములో నుండి పైపు ద్వారా ఈ ట్యూబ్లోకి వెళ్తుంది. ఇదే యూనిట్ అన్నట్టు. ఇది ఫర్టిలైజర్, లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసే యూనిట్. ఇది EBC UNIT అని చెప్పి అంటారు దీన్నే. ఇది మేము ఇక్కడ పెట్టింది ఆరు క్యూబిక్ మీటర్ల కెపాసిటీ గల యూనిట్. ఇందులో నుండి ప్రతిరోజు మూడు వందల లీటర్ల లిక్విడ్ ఫర్టిలైజర్ మనకు లభిస్తుంది. దీన్ని అన్ని పంటలలో స్ప్రే చేసుకోవచ్చు, మరియు దీన్ని డ్రిప్ ద్వారా లేదా కాలువ ద్వారా భూమిలో కూడా వదలచ్చు. ఇందులోకి వెళ్ళి ఒక లిక్విడ్ ఫర్టిలైజరే కాకుండా గ్యాస్ కూడా ఉత్పత్తి అవుతుంది. మీకు ఇక్కడ డ్రమ్ము దగ్గర ఒక ఇన్లెట్ ఉంది, మధ్యలో గ్యాస్ ప్రొడక్షన్ గురించి ఒక కనెక్షన్ ఉంది, చివరలో వచ్చేసరికి మళ్ళీ అవుట్లెట్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం లిక్విడ్ ఫర్టిలైజర్ తీసుకోవడం జరుగుతుంది.
ఈ ఇక్కడ మనకు రెండు వాల్వ్స్ ఉన్నాయి. ఒక వాల్వ్ ఎందుకంటే నిరంతరాయంగా గ్యాస్ బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. తయారైన గ్యాస్ ఈ ట్యూబ్లో ఉండదు. ఇప్పుడు చూస్తున్న ఈ గ్రీన్ పైపు ద్వారా బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కింద ఒక వాటర్ can పెడతాము. పెట్టి అందులో నీళ్ళు నింపుతారు. అందులో ఈ పైపు లోపల వరకు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఇందులో గ్యాస్ ఎక్కువైతే ఈ ట్యూబ్ పగిలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ గ్యాస్ ఈ మీరు చూస్తున్న గ్రీన్ పైప్ ద్వారా ఈ క్యాన్లోకి వస్తుంది. ఇందులో నీళ్లు పెట్టడానికి కారణం ఏంటంటే ఓపెన్గా ఉన్నట్టయితే గ్యాస్ మొత్తం వెళ్ళిపోతుంది కాబట్టి అది నీళ్ళలో ఉండేలాగా పైపును ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గ్యాస్ అనేది ఇందులోకి వచ్చి నీళ్ళ ద్వారా బుడగల రూపకంగా బయటకు వెళ్ళిపోతుంది. ఇక మనం వంటకు వాడుకోవాలన్న గ్యాస్ది ఈ వాల్వ్ ఉంటుంది. ఈ వాల్వ్ ఇప్పినట్టయితే ఈ పైపు ద్వారా మన వంట గ్యాస్ వస్తుంది. మీకు ఒకసారి ఇప్పి చూపెడతాను. ఇది ఓపెన్ చేసి సౌండ్ వస్తుంది కదా, ఈ గ్యాస్ సౌండ్. ఈ మాదిరిగా గ్యాస్ ఇందులోకి వెళ్ళి వంటకు వినియోగించుకోవచ్చు. దీని ద్వారా సిఎన్జి కూడా ఉత్పత్తి చేసి Gujarat లో అమ్ముతూ ఉన్నారు. ఇది మీకు సింపుల్గా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇందులో మేము అంటే మొదలు నుంచి అంటే దీని ఇన్స్టాలేషన్ కానించి మనకు ప్రొడక్షన్ వచ్చే వరకు కూడా మీకు చిన్న వీడియో రూపకంగా చూపెడతాను. ఆ వీడియో ఇప్పుడు చూడండి. దీని గురించి నేను ఎవరైతే Gujarat నుండి వచ్చారో కంపెనీ వాళ్ళు, మిరాకిల్ గ్రీన్ అగ్రి సొల్యూషన్స్ అని చెప్పేసి దాన్ని అతని కంపెనీ టెక్నీషియన్తో మాట్లాడిన ఇంటర్వ్యూ కూడా ఉంది. అది హిందీలో ఉంది. దాన్ని నేను అతనితో అడిగి మళ్ళీ తెలుగులోకి నేను ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. మీరు ఆ వీడియో కూడా మీరు చూడండి, చూస్తే మీకు క్లియర్గా తెలుస్తుంది. తర్వాత ఈ ఎవరైతే ఈ మిరాకిల్ గ్రీన్ అగ్రి సొల్యూషన్ ఉన్నారో వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా ఇందులో ఇస్తాను. Mahesh Maheshwari, sajal Maheshwari వాళ్ళ నెంబర్స్ ఇస్తాను. మీకు ఎవరైనా యూనిట్ తీసుకోవాలనుకుంటే వారిని కాంటాక్ట్ చేయొచ్చు. డైరెక్ట్ వారితోనే మీరు మాట్లాడుకోవచ్చు. దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనేది కూడా నేను క్లియర్గా తెలియజేస్తాను. ఇప్పుడు వీడియో చూడండి. ఈ యూనిట్ పెట్టడానికి సమాంతరంగా ఉన్న నేల అయితే బాగుంటుంది. ఒకవేళ అలా లేకపోతే భూమి అంతా లెవెల్ చేయించుకోండి. కింద కొచ్చటి రాళ్ళు కానీ ఏమన్నా కర్ర పుల్లలు గుచ్చుకునేటి లేకుండా చూడాలి. ఒకవేళ మీకు పర్మనెంట్గా చేసుకోవాలనుకుంటే కింద ఫ్లోరింగ్ కూడా చేయించుకోవచ్చు. ఒకవేళ అలా లేకున్నా మెత్తటి మట్టితోని ఇలా ఫ్లోరింగ్ చేయించండి. ఇక్కడ ఈ రాళ్ళతోని డ్రమ్స్ పెట్టడానికి స్టాండ్ ఏర్పాటు చేశాము. Gujarat నుండే టెక్నీషియన్ రావడం జరిగింది. అతనే ఇక్కడ ఆ యూనిట్ ఇన్స్టాల్ చేస్తూ ఉన్నాడు. మేము ఈ మట్టితో లెవెల్ చేసేసి చుట్టూ కూడా మట్టి కొట్టుకపోకుండా బండలు ఏర్పాటు చేశాము. యూనిట్ వాళ్ళే ఫిట్ చేయడం జరిగింది. మనం కూడా చేసుకోవచ్చు, కానీ వాళ్ళ టెక్నీషియన్తో చేపిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళను పిలిపించాము. వాళ్ళు ఛార్జ్ అంటే దూరాన్ని బట్టి ఛార్జ్ చేస్తారు. టూ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు ఛార్జ్ చేయడం జరుగుతుంది. వారికి మనం ఇక్కడ ఉండడానికి వసతి, భోజనం ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఈ యూనిట్లో మొదటిసారి ఏమేమి ఐటమ్స్ వాడాల్సి ఉంటాయి, మళ్ళీ తర్వాత నుంచి అంటే ప్రొడక్షన్ స్టార్ట్ అయిన తర్వాత ఏమేమి వాడాల్సి ఉంటుంది అని చెప్పి నేను ఒక లిస్ట్ ఇస్తాను. ఆ లిస్ట్లో అన్నీ కూడా వివరంగా ఉంటాయి. ఇది పదకొండు వందల micron, eleven hundred micron tube ఇది మనకిచ్చింది. ఇరవై నాలుగు ఇంటూ ఐదు ఫీట్లు, అంటే ఐదు ఫీట్లు వెడల్పు, ఇరవై నాలుగు ఫీట్ల పొడవు ఉంది. ఇది ఆరు వేల లీటర్ల కెపాసిటీ గల ట్యూబు. ఈ ఆరు వేల లీటర్లలో మనం మూడు వేల మాత్రమే నీళ్లు నింపాల్సి ఉంటుంది మొదటిసారిగా. అదే మూడు వేల లీటర్లలో మనం వేయాల్సిన పేడ ఇవన్నీ కూడా అందులో నింపాల్సి ఉంటుంది. పేడ, మూత్రం ఇవన్నీ కూడా అందులో నింపాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇంద ఇందులో వేసేది ఏంటంటే పేడ వేస్తాము, ఆవు మూత్రము, బెల్లము, తర్వాత మజ్జిగ, బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయల వేస్ట్, పండ్ల వేస్ట్. వాళ్ళు అక్కడి నుంచి మనకు ఒకటి పౌడర్ కల్చర్ ఇస్తారు, ఒకటి లిక్విడ్ కల్చర్ ఇస్తారు. అవి కూడా కలపాల్సి ఉంటుంది. ఇక్కడ మేము రెండు యూనిట్లు అయితే ఒక యూనిట్ ఇప్పుడు మనం కుడి చేతికి ఉన్నది బయోపెస్టిసైడ్ యూనిట్. అంటే మనం పురుగుల గురించి కెమికల్స్ వాడకుండా ఇది వాడినట్టయితే బయో మనకు పెస్ట్ రిపెల్లెంట్గా బాగా పనిచేస్తుంది. ఇది ఒకటి తీసుకున్నాం. తర్వాత లిక్విడ్ ఫర్టిలైజర్కు పెద్ద యూనిట్. ఇది ఈ పెస్టిసైడ్ యూనిట్ పదిహేను ఫీట్ల పొడవు, ఐదు ఫీట్ల వెడల్పు ఉంది. ఇది మనకు రోజుకు వంద లీటర్ల అవుట్పుట్ వస్తుంది. ఈ బయో లిక్విడ్ ఫెర్టిలైజరు ప్రతిరోజు మూడు వందల లీటర్ల లిక్విడ్ ఫర్టిలైజర్ వస్తుంది. ఇది ఆరు ఎకరాలకు చనిపో సరిపోతుంది ఈ యూనిట్. దీని కాస్ట్ వచ్చేసి మనకు పూర్తిగా అన్నీ కలుపుకొని ముప్పై మూడు వేలల్లా మనకు రావడం జరుగుతుంది. ఇది ఆరు ఎకరాలకు దీన్ని యూజ్ యూజ్ చేసుకోవచ్చు. ఈ యూనిట్ కూడా మనకు వీళ్ళు ఇరవై సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్ అని చెప్తున్నారు. ఇరవై సంవత్సరాల వరకు పనిచేస్తుందని చెప్తున్నారు. దాదాపుగా రిపేర్స్ అనేటివి ఏం రావు. మనం కింద నేల అంటే ఈ కొచ్చగా ఉన్న రాళ్ళు కానీ ఇంకేమన్నా మేకులు కానీ లేకుండా చూసుకోవాలి.
वो कल का भी आता ना।
దీని చుట్టుపక్కల కూడా ఏంటంటే ఇలాంటి కొచ్చటి వస్తువులు, ఈ గడ్డపార లాంటివి ఇట్లా లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే అవి పడితే రంధ్రం పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి మొన్నదేలిన వస్తువులు ఏవైనా కానీ దీని ప్రాంతంలో ఉండకుండా చూసుకుంటుంటే సరిపోతుంది. ఇది లెవెన్ హండ్రెడ్ మైక్రాన్స్, చాలా గట్టిగా ఉన్నది. ఇప్పుడు అంటే దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి వాడుతున్న రైతుల అనుభవాలు కూడా వాళ్ళ వీడియోస్ చూడడం జరిగింది. ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా వాళ్ళకు చాలా సమర్థవంతంగా పనిచేస్తున్నాయని అన్నారు. తర్వాత రిపేర్స్ అయితే ఏం రాలేదని చెప్పారు. ఈరోజు ఇందులోకి వెళ్ళి మనకు త్రీ హండ్రెడ్ లీటర్ అవుట్పుట్ వస్తుంది. తిరిగి త్రీ హండ్రెడ్ లీటరు మనం ఇందులో ఫీడ్ చేయాల్సి ఉంటుంది. ఇది ఆవు పేడ, ఆవు మూత్రము, బెల్లము, మజ్జిగ, బియ్యం కడిగిన నీళ్లు, కూరగాయల వేస్టు, పండ్ల వేస్ట్, ఇవన్నీ కూడా కలిపి మూడు వందల లీటర్లు అయ్యేలాగా, అంటే నీళ్ళతో పాటు కలిపి దీన్ని ఇందులో మనం మళ్ళీ ఫీ రీఫిల్ చేస్తూ ఉంటాం ప్రతిరోజు. ఈ వచ్చే లిక్విడ్ అన్ని పంటలలో మనం వాడుకోవచ్చు. కూరగాయలు, పండ్ల తోటలు, పూల తోటలు, వరి, మక్క, పత్తి, మిరప ప్రతి దానిలో కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు అక్కడ Gujarat ప్రాంతంలో రైతులు వాటే వాడుతున్న రైతులు చెప్పేదాన్ని బట్టి
అట్లాంటి అట్లానే రెండు కాలేదు ఇక అట్లాంటి రెండు కావాలి కదా.
మన నేలలో ఆర్గానిక్ కార్బన్ అనేది ఒక సంవత్సరంలోనే వన్ పాయింట్ నుంచి టూ పాయింట్ వరకు పెరిగిందని చెప్తా ఉన్నారు. మన దగ్గర కూడా ఏలూరులో వెంకట సుబ్బారావు గారు వారి భూమిలో కూడా ఈ ఆర్గానిక్ కార్బన్ అనేది టూ పాయింట్ వరకు పెరిగిందని చెప్పారు. నేను కూడా అక్కడ మొదలు అక్కడ చూసిన తర్వాతనే ఈ యూనిట్ మేము తీసుకోవడం జరిగింది. ఇక్కడ రిషి వ్యాలీ స్కూల్లో దీన్ని ఏర్పాటు చేశాము. ముఖ్యంగా ఈ EBC యూనిట్స్ గురించి ఆంధ్ర, తెలంగాణ రైతులకు దాదాపు ఎవరికి తెలియదని అనుకుంటున్నాను. ఎందుకంటే రెండు రాష్ట్రాలలో కలిసి కూడా పది యూనిట్లకు మించి లేవు. ఇప్పుడు మహబూబాబాద్ దగ్గర వీళ్ళే అంటే ఈ మిరాకిల్స్ అగ్రి గ్రీన్ సొల్యూషన్స్ వాళ్ళు అక్కడ ఒక పెద్ద యూనిట్ పెట్టారు. రెండు వందల యాభై ఫీట్ల పొడవుతో రెండు ట్యూబ్లు ఏర్పాటు చేసిండ్రు.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే అక్కడ కూడా వెళ్ళి చూడొచ్చు. అయితే అక్కడ ఇంకా ప్రొడక్షన్ స్టార్ట్ కాలేదు, అది ట్యూబ్లన్నీ ఫిల్ చేసి పెట్టారు. ఇంకొక నలభై రోజులు పట్టచ్చు. అంటే దాదాపు మేము వాళ్ళు ఒకేసారి ఇది ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇది రైతులకైతే చాలా బాగా పనిచేస్తుంది. మనకు ఎరువులు కానీ రసాయన ఎరువులు కానీ కొనాల్సిన అవసరం లేదు. ఇప్పుడు జీవామృతానికి దీనికి తేడా చూసుకున్నట్లయితే జీవామృతం మనం తయారు చేసిన తర్వాత తొమ్మిది నుంచి పన్నెండు రోజులలో వాడుకోవాలి. అంటే మనం జీవామృతం కలిపిన తర్వాత నుంచి తొమ్మిది నుంచి పన్నెండు రోజుల్లో దాన్ని వాడాల్సి ఉంటుంది. ఐఐహెచ్ఆర్ బెంగళూరు వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా ఈ తొమ్మిది నుంచి పన్నెండు రోజులలో జీవామృతంలో మైక్రోబ్స్ అనేటివి చాలా బాగుంటాయి. ఆ టైంలో వాడుకుంటేనే బాగుంటుంది. తర్వాత నుంచి మైక్రోబ్స్ తగ్గుకుంటూ పోతాయని చెప్పారు. ఇప్పుడు వీళ్ళు చేసిన అంటే ఇప్పుడు ఈ మిరాకిల్స్ అగ్రి గ్రీన్ సొల్యూషన్స్ వాళ్ళు కూడా ఇక్కడ ల్యాబ్ టెస్టులు చేయించారు. దీనికి దానికి తేడాలు చూసినట్టయితే జీవామృతం మనకు అంత పదిహేను రోజుల్లోపే వాడుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఇందులోకి వెళ్ళి వచ్చిన లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే వన్ ఇయర్ వరకు కూడా వాడుకోవచ్చు అని చెప్తున్నారు. అందులో మైక్రోబ్స్ ఇలాగా తగ్గకుండా ఉంటున్నాయని చెప్తున్నారు. తర్వాత ఇందులోకి వెళ్ళి వచ్చిన బయోపెస్టిసైడ్స్ రెగ్యులర్గా కనుక స్ప్రే చేస్తే మనకు పెస్ట్ రిపెల్లెంట్గా పనిచేస్తుంది. అయితే ఇది పెస్ట్ చనిపోదు కానీ పెస్ట్ అనేది వెళ్ళిపోతుందని చెప్తున్నారు. పెస్ట్ అనేది మీకు రాదు అసలే అని చెప్తున్నారు. మామూలుగా ఈ బయోపెస్టిసైడ్ కాకుండా ఓన్లీ లిక్విడ్ ఫర్టిలైజర్ వాడే రైతుల చేలల్లో కూడా ఎలాంటి పురుగు సమస్య అయితే లేదు, తెగుళ్ళ సమస్య కూడా లేదు, పంటల్లో ఎదుగుదల అనేది కూడా బాగున్నది. అయితే దీని ద్వారా మనకు రెండు లాభాలు ఉన్నాయి. ఒకటి మన వంటకు గ్యాస్ వస్తుంది, రెండవది ఇందులోకి వెళ్ళే లిక్విడ్ ఫర్టిలైజర్ లాగా పెస్టిసైడ్ లాగా కూడా పనిచేస్తూ ఉన్నది. ఈ ట్యూబుల్లో ఫస్ట్ గాలి నింపుతారు. పూర్తిగా గాలి నింపి ఏమన్నా లీకేజ్ ఉన్నదా లేదా అని చెప్పి పరీక్ష చేసిన తర్వాతనే ఇందులో నీళ్లు నింపడం, తర్వాత ఇందులో నింపాల్సిన వస్తువులను నీటి ద్వారానే లోపలికి పంపించడం జరుగుతుంది.
बोल्ट में से रहेगा ना पसली वगैरह सब निकल। एकदम बारीकी है थोड़ा।
ఫస్ట్ మొత్తం ట్యూబ్ మొత్తం నాలుగు పక్కల కూడా చెక్ చేస్తారు. ఇలా సోప్ వాటర్తో చెక్ చేస్తూ ఉన్నారు. ఇది కొద్దిగా లీకేజ్ కనబడుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఇది నాలుగు కార్నర్స్లల్లా దీన్ని అక్కడనే సీల్ చేసి పంపుతారు. కానీ ఇక్కడ లైట్గా అదేదో కొంచెం గాలి బయటకు వస్తుందని చెప్పి మళ్ళీ సీల్ చేశారు. సేమ్ ఇదివరకు ఎలా ఉందో ఆ మాదిరి అయిపోయింది సీల్ చేయడం వల్ల. మళ్ళీ ఎలాంటి లీకేజ్ లేకుండా ఉండిపోయింది.
ట్యూబులలో గాలి నింపిన తర్వాత లీకేజ్ సమస్యలు ఏమైనా ఉన్నాయా లేదా అని చెప్పి పూర్తిగా చెక్ చేసి ఏమైనా లీకేజ్ ఉంటే దాన్ని మళ్ళీ తిరిగి వాళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకొచ్చిన ఒక స్పెషల్ వ్యాక్స్ లాగా ఉన్న దాని ద్వారా అతికారు. తర్వాత ఈ డ్రమ్ము ఇవన్నీ లెవెల్స్ చూసుకొని దీనికి కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇది మనకు ఇన్పుట్ ఇందులోకి వెళ్ళి అంటే మనం ఏది పంపినా ఈ డ్రమ్ములో ఫస్ట్ కలుపుకున్న తర్వాతనే గేట్ వాల్ ఇప్పి లోపలికి ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఏది కానీ పేడ కానీ మూత్రం కానీ ఏది కానీ ఫస్ట్ డ్రమ్లో కలుపుకోవాలి. చెత్త లేకుండా కలుపుకొని పైప్ ద్వారా లోపలికి వదలాల్సి ఉంటుంది. ఈ యూనిట్లో కలపడానికి ఈ బెల్లం ఇవన్నీ కూడా సిద్ధం చేస్తున్నాం. బెల్లం దాన్ని అంతా నలగొడుతున్నాం. అలాగైతేనే వాటర్లో త్వరగా కరుగుతుంది కాబట్టి దీన్ని మెత్తగా నలగొట్టడం జరుగుతూ ఉంది. ఇందులో మనం కూరగాయలలో ముఖ్యంగా గుమ్మడికాయ అయితే చాలా బాగా పనిచేస్తుంది చెప్పారు. గుమ్మడి, బీట్రూట్ అయితే ఆ ప్రోటీన్స్ కానీ న్యూట్రిషన్ కానీ ఎక్కువ ఉంటుందని చెప్పి మీకు అనుకూలంగా ఉంటే అదే వాడాలంటే అవి తీసుకున్నాము. తర్వాత పండ్లలో బొప్పాయి, అరటి తీసుకున్నాము. బొప్పాయి పండ్లు ఇక్కడనే లోకల్ మార్కెట్లో దొరికినాయి, ఇవి తీసుకున్నాం. అంటే ఈ మొదటిసారి వాడేటప్పుడు అంటే ట్యాంకు ఫిల్ చేయడానికి కొంచెం ఎక్కువ క్వాంటిటీ అవసరం ఉంటుంది. ఇవన్నీ నింపిన తర్వాత ప్రతిరోజు ఇంత అవసరం పడది మనకు. అన్నీ తక్కువ తక్కువ క్వాంటిటీ అంటే ఒక పదిహేను కేజీలు పదిహేను కేజీలు మనకు అవసరం పడుతుంది. ఇలా వాడినప్పుడు మనకేంటంటే డైలీ మూడు వందల లీటర్ల లిక్విడ్ ఫర్టిలైజర్ రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా కూరగాయలు తీసుకొని ఏంటంటే చిన్న మిషన్ తీసుకున్నాం, పల్వరైజర్ మిషన్. ఇందులో అయితే ఒక క్రీమ్ లాగా తయారవుతుంది. మామూలుగా మనం రోట్లో కూడా రుబ్బచ్చు, లేదా అంటే దీన్ని దంచి అయినా వేయచ్చు. కాకపోతే దానికి సమయం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి ఈ పద్ధతిలో పల్వరైజర్లో చేస్తున్నాం. కాకపోతే నేను కొన్ని వీడియోలల్లో చూశాను, ఒక రైతు ఏంటంటే ఒక మన చికెన్ సెంటర్లలో ఈ మన చికెన్స్ అది కోడి బూరు క్లీన్ చేయడానికి వాడే మిషన్స్ లాగా ఉంది. అది ఒక డ్రమ్ ఉంది, అడుగున బ్లేడ్స్ ఉన్నాయి. ఒకేసారి అందులో ఆ కూరగాయలు ఇవి పండ్లు వేశాడు. తర్వాత మూత పెట్టి మిషన్ ఆన్ చేస్తే మొత్తం క్రీమ్ లాగా బయటకు వచ్చేసింది. అది చాలా బాగుంది. మనం ఏమన్నా చికెన్ సెంటర్ ఇది ఆ మెషిన్స్ ఉంటే దాన్ని ఆల్టర్నేటివ్ చేసుకొని వాడుకుంటూ బెటర్ అనిపించింది నాకు ఇది చూసినప్పుడు. ఎందుకంటే ఇందులో మనం పైనుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకుంటూ ఉండాల్సి వస్తుంది. కూరగాయలు కానీ పండ్లు కానీ అందులో ఇప్పుడు చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి అందులో తోస్తూ ఉండాలి. అదే ఇప్పుడు చికెన్ సెంటర్ లాంటి డ్రమ్ అయితే ఒకేసారి కూరగాయలు అందులో వేసి మూత పెడితే మనకు నిమిషాలలోనే మొత్తం క్రీమ్ లాగా బయటకు వచ్చేస్తుంది. అది చాలా బాగుంది. అది తీసుకుంటే బెటర్ అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇది మేము తీసుకున్న తర్వాత దాని గురించి చూడడం జరిగింది. ఈ పేడ కలుపుకోవడానికి మన కలర్స్ కలిపే డ్రిల్లింగ్ మిషన్ ఉంటుంది కదా, మిక్సీ, ఇది తీసుకున్నాం. అంటే హ్యాండ్ మిక్సింగ్ మిషన్ ఇది తీసుకొని ఇది వాడుతున్నాం. దీని ద్వారా వాడడం వల్ల మనకి ఏంటంటే ఈ తొందరగా అందులో కలిసిపోతూ ఉన్నాయి. మామూలుగా చేత పేడ కలిపి వాడాలి అంటే ఇబ్బంది. ఇప్పుడు మజ్జిగ చేసడానికి కూడా దీన్నే వాడుతున్నాం. దీని ద్వారా మజ్జిగ చేసినట్లయితే తొందరగా మజ్జిగ తయారవుతుంది, ఆ వెన్న కూడా వస్తుంది. ఆ వెన్న తీసేసి మజ్జిగను వాడాల్సి ఉంటుంది. ఇది ఐదు వేల కాస్ట్ ఉంది, మనకు ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. ఇప్పుడు ఈ డ్రమ్ములో కలిపిన ద్రావణాలు ఇక్కడ గేట్ వాలు ఇప్పడం ద్వారా ఆ ట్యూబ్లోకి పంపిస్తున్నాం.
హేమంత్ ఇది హేమంత్ ఇది ఇప్పేసి
ఇక్కడ గేట్ వాలు ఇప్పుతున్నారు.
ఇప్పు, నువ్వు అది ఇప్పేసేయి. హేమంత్ ఇప్పేయి, ఓపెన్.
మనం పేడ ఏవి కానీ డ్రమ్లో కలుపుకోవాలి ముందుగా, తర్వాత ఈ గేట్ వాలు ఇప్పినట్టయితే క్షణాలలో ఆ రెండు వందల లీటర్ ఇందులోకి వచ్చేస్తాయి. కొన్ని లిక్విడ్ కల్చర్స్ ఇచ్చారు. అంటే ఇది ఒకసారి మనం ఇందులో మొదటిసారి ఇందులో కలపాల్సి ఉంటుంది. తర్వాత తిరిగి సంవత్సరం తర్వాత కలుపుకుంటే సరిపోతుంది. మనం ప్రతిసారి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ బయటకు తీసినప్పుడు అందులోకి వెళ్ళి ఒక థర్టీ పర్సెంట్ తిరిగి మళ్ళీ డ్రమ్లో కలుపుతాం. డ్రమ్ములో కలిపినప్పుడు అది మళ్ళీ తిరిగి ట్యూబ్లోకి చేరుతుంది. దాని ద్వారా దాని ఎఫిషియన్సీ అనేది కూడా బాగా పెరుగుతుంది. ఈ ఎర్ర కనబడుతుందంటే అదంతా బీట్రూట్ వేసాం, దానివల్ల మీకు ఆ వాటర్ అంతా ఎరుపు రంగులో కనబడుతూ ఉన్నది. ఈ బీట్రూట్ బాగా పనిచేస్తుందని చెప్పారు. తర్వాత మనకు గుమ్మడికాయ, పాలకూర, మునగాకు కూడా వాడచ్చు. మునగాకు దాన్ని బాగా శుభ్రం చేసి వాడాలని చెప్పారు. ఎందుకంటే దానికి ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది కొంచెం జాగ్రత్త వాడాలని చెప్పారు. మరీ ఫైబర్ బాగా ఉంటే కొంత కొంత అందులో మిగిలిపోయే అవకాశం ఉంటుందని చెప్పారు. పేడ కలుపుతున్నాం ఇప్పుడు.
ఈ హ్యాండ్ మిక్సీ మిక్చర్తోని కలిపినట్లయితే పేడ త్వరగా కలుగుతా కరిగిపోతుంది. అందులో మనం చేత కలపాలంటే చాలా సమయం తీసుకుంటుంది. ఇదే హ్యాండ్ మిక్చర్ యూజ్ చేసుట్లా తొందరగా అందులో కలిసిపోయింది. మూత్రం కూడా కలుపుతున్నాం. మొదటిసారి నూట ఇరవై లీటర్ల మూత్రం, ఆవు మూత్రం కలపాల్సి ఉంటుంది. ఈ మధ్యలో ఉన్న క్యాన్స్ అంటే ఎక్కువైన గ్యాస్ అందులో క్యాన్ల ద్వారా వచ్చి బయటకు వెళ్ళిపోతుంది. డైరెక్ట్ ఓపెన్ పెట్టినట్లయితే గ్యాస్ అంతా వెళ్ళిపోతుంది కాబట్టి ఆ క్యాన్లలో ఆ వాటర్ నింపి అందులోకి పైపులు పెట్టడం జరిగింది. దాని ద్వారా ఆ గ్యాస్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. ఎక్సెస్ అయిన గ్యాస్ అంతా వస్తూ ఉంటుంది. మనం ఇందులోకి వెళ్ళి వంటకు కూడా కనెక్షన్ తీసుకొని వాడుకోవచ్చు. అంటే కొన్ని ప్రాంతాలలో వేరే విడిగా ట్యూబ్ పెట్టి ఈ ఉత్పత్తి అయిన గ్యాస్ను ఆ ట్యూబ్లో నింపి, అంటే పొలాలు మా ఇల్లుకున్న పొలానికి దూరం ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ పెద్ద ట్యూబులలో మన బెలూన్ టైప్ దానిలో గ్యాస్ నింపుకొని ఇంటికి తీసుకుపోయి అది వంటకు వాడుకుంటున్నారు. అది కనెక్షన్ చేసుకొని, అంటే దాన్ని ఒక సిలిండర్ లాగా వాడుకోవడం జరుగుతుంది కొన్ని ప్రాంతాలలో. అంటే మన ఇండియాలో కూడా ఆ పద్ధతి పాటిస్తున్నారు. ఈ బయోపెస్టిసైడ్ యూనిట్ల గురించి వాళ్ళు కొన్ని కల్చర్స్ ఇచ్చారు. ఆ కల్చర్స్ ఇందులో కలుపుతున్నాను. ఇది ఇది మనకు ఇది కూడా ముప్పై రోజుల తర్వాత నుంచి వాడుకోవడానికి సిద్ధమవుతుంది అని చెప్పారు. ఇది ఒక లీటరు పదిహేను లీటర్ల నుంచి ఇరవై లీటర్ల నీళ్ళ కలుపుకొని వాడాలని చెప్పారు. అదే లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే పది లీటర్ల నుంచి యాభై లీటర్ల నీటిలో ఒక లీటరు నుంచి రెండు లీటర్లు కలుపుకొని వాడుకోవచ్చు అని చెప్పాను. ఈ పెస్టిసైడ్ మాత్రం ఒక లీటరు పదిహేను నుంచి ఇరవై లీటర్ల వరకు కలిపి వాడచ్చు. ఇది అంటే రిపెల్లెంట్గా మాత్రమే పనిచేస్తుంది, పురుగులు చనిపోవని చెప్పారు.
ఐదు గమ్ములు ఊర్లే సరేనా?
పురుగులు అయితే హండ్రెడ్ పర్సెంట్ రావడం లేదని చెప్పింది ఇది వాడుతున్న వాళ్ళు.
తిప్పు లావుగా అప్పుడే అయిపోయింది దాంట్లో కూడా.
इसमें डाल दो।
वो खत्म ही कर देते हैं ना।
ఈ గ్యాస్ రిలీజ్ అయిన గ్యాస్, ఎక్సెస్ అయిన గ్యాస్ అది ఓపెన్గా ఉంటే బయటికి వెళ్ళిపోతుంది కాబట్టి క్యాన్లో ఈ మాదిరిగా నీళ్లు నింపి ఆ నీళ్ళల్లోకి ఈ పైపు పెట్టడం జరిగింది. నీళ్ళల్లో మునిగేలాగా పైపు పెట్టారు. అది బుడగల రూపకంగా గ్యాస్ అంతా కూడా పోతుంది. ఒక బ్యాలెన్స్ అంటే ఒక లెవెల్కి వచ్చిన తర్వాత మళ్ళీ అది ఆగిపోతుంది. అంటే ఒకవేళ గ్యాస్ ప్రొడక్షన్ అయితే ఇందు దీని ద్వారా బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం ఇక్కడ గ్యాస్ వాడతలేం కాబట్టి ఈ విధంగా కనెక్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఆ రైతు సోదరులు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులు బంధువులకు కూడా షేర్ చేయాలని చెప్పి కోరుతున్నాను. ఏమన్నా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తర్వాత ఈ యూనిట్ గురించిన ఫోన్ నెంబర్స్ కూడా ఇందులో ఇస్తున్నాను. ఎవరికన్నా అవసరం ఉన్నవారు వారికి ఫోన్ చేసి తెలుసుకోవచ్చును. తర్వాత హిందీలో కూడా అక్కడ నుండి వచ్చిన అతనితో, Gujarat అతనితో మాట్లాడిన వీడియో కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. అంటే హిందీ, తెలుగు రెండు భాషలలో ఉంటుంది. ఆ వీడియో కూడా చూడాలని చెప్పి కోరుతున్నాను. ఈ వీడియోను మీ గ్రూప్లలో కూడా షేర్ చేయాలని చెప్పి కోరుతున్నాను. వీడియో చివరి వరకు చూడండి. ఆవులు లోపలికి రాకుండా చుట్టూ పాత రేకులతో ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఆవులు వస్తే ఇవి ఏమన్నా పైకి ఎక్కుతాయనే ఉద్దేశంగా చేశాము. మీరు కూడా ఎవరన్నా నిర్మాణం చేసుకున్నట్లయితే చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఈ యూనిట్ నుండి వచ్చిన లిక్విడ్ను తిరిగి అందులో పోసే విధానం చూపెడతాం.
నిర్మాణం కనెక్షన్ సార్ మామూలుగా రైట్.
మనకు అవుట్పుట్ అవుట్లెట్ నుంచి ఈ విధంగా లిక్విడ్ ఫర్టిలైజర్ వస్తుంది. ఇలా వచ్చిన లిక్విడ్ ఫర్టిలైజర్ నుండి తిరిగి థర్టీ పర్సెంట్ మళ్ళీ డ్రమ్లో పోయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇందులో బ్యాక్టీరియాల్ కల్చర్స్ ఉంటాయి కాబట్టి మల్టిప్లై కావడానికి దీన్ని తిరిగి ఆ డ్రమ్లో పోస్తూ ఉన్నాం.
కావాలంటే కమ్యూనిటీ దీనికంటే.
ఇదే విధంగా అందరూ పాటించాలి. అంటే మనకు మూడు వందల లీటర్ లిక్విడ్ ఫర్టిలైజర్ వస్తే తొంభై లీటర్లు అందులో పోస్తాం, మిగతా రెండు వందల పది లీటర్లు పంట చేనుకు వాడుకుంటున్నాం. ధన్యవాదములు.